నమస్తే. భక్త రామదాసు విరచిత దాశరథి శతక పద్య పఠనంలో 8వ భాగానికి స్వాగతం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. దారుణ పాతకాబ్ధికి సదా బడబాగ్ని భవాకులార్తి విస్తార దవానలార్చికి సుధారసవృష్టి దురంత దుర్మతాచార భయంకరాటవికి చండకఠోర కుఠారధారణీ తారకనామమెన్నుకొన దాశరథీ కరుణాపయోనిధి. పండిత రక్షకుండఖిల పాప విమోచనుడు అబ్జ సంభవాఖండల పూజితుండు దశకంఠ విలుంఠన చండకాండ కోదండ కళాప్రవీణుడను తావక కీర్తి వధూటికిత్తు పూదండలుగాగనా కవిత దాశరథీ కరుణాపయోనిధి. కొంజక తర్కవాదమను గొడ్డలిచే పరతత్వభూస్థలిన్ రంజిలన్ ద్రవ్య కన్గొనని రామనిధానము నేడు భక్తి సిద్ధాంజనమందు హస్తగతమయ్యే భలీయనగా మదీయ హృత్కంజమునన్ వసింపుమిక దాశరథీ కరుణాపయోనిధి. చక్కెరలప్పకున్ మిగుల జౌవనికెంజిగురాకు మోవికిన్ చొక్కపు జుంటితే నియకు చొక్కిలుచున్ కనలేరుగాక నేడక్కట రామనామ మధురామృతమానుట కంటే సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమ దాశరథీ కరుణాపయోనిధి. హలకులిశాంకుశధ్వజ శరాసన శంఖరథాంగ కల్పకోజ్వల జలజాతరేఖలును సాంకములై కనుపట్టుచున్న మీ కలిత పదాంబుజద్వయము గౌతమ పత్ని కొసంగినట్లు నా తలపున జేర్చి కావగదే దాశరథీ కరుణాపయోనిధి.
అవనిజ కన్నుదోయి తొగలందు వెలింగెడు సోమ జానకీ కువలయనేత్ర గబ్బి చను కొండల నుండు ఘనంబ మైథిలీ నవనవ యౌవనంబును వనంబుకున్ మదదంతిని వివేక తవిలి భజింతు నెల్లపుడు దాశరథి కరుణాపయోనిధి. అవనిజ కన్నుదోయి తొగలందు వెలింగెడు సోమా జానకీ కువలయ నేత్ర గబ్బిచ్చను కొండల నుండు ఘనంబ మైథిలీ నవనవ యౌవనంబును వనంబుకున్ మదదంతి వివేక తవిలి భజింతు నెల్లపుడు దాశరథి కరుణాపయోనిధి. ఖరక వంశజా వినుమఖండిత భూత పిశాచ డాకినీ జ్వర పరితాప సర్ప భయవారకమైన భవత్పదాబ్జ విస్ఫురదురు వజ్ర పంజరము చొచ్చితి నీయడ దీన మానవోద్దర బిరుదాంక మేమరకు దాశరథి కరుణాపయోనిధి. ఘోర కృతాంత వీర భటకోటికి గుండెదిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోది వికుంఠ మందిర ద్వార కవాట భేది నిజదాస జనావళికెల్ల ప్రొద్దు నీ తారక నామమిన్నుకొన దాశరథి కరుణాపయోనిధి.